దేవతాసర్పం. కలవగుంటు అనే గ్రామంలో పార్వతమ్మ అనే సంపన్నురాలుండేది. ఆమెకు నలుగురు కొడుకులు. భర్త పోయినప్పటి నుంచి తల్లి తండ్రి తానే అయ్యి వాళ్లను ఆప్యాయంగా పెంచి పెద్ద చేసి పక్కన ఉన్న పట్నంలో వాళ్ళ చేత పెద్ద బట్టల దుకాణం ఒకటి పెట్టించింది. తర్వాత కొడుకులు నలుగురికి తగిన సంబంధాలు చూసి పెళ్లి చేసింది. పార్వతమ్మ మనసు మంచిదే కానీ తగని పిసినారి. ఇంట్లో లక్షలు మూలుగుతున్నా పైసా ఖర్చు పెట్టడానికి కటకటలాడిపోయేది. తిండికి కూడా సరిగ్గా ఖర్చు పెట్టనిచ్చేది కాదు. ఆమె మనస్తత్వానికి కొడుకులైతే అలవాటు పడిపోయారు కానీ కోడళ్లకు మాత్రం చాలా బాధగా ఉండేది. వాళ్ళు పిండి వంటలకు కూడా ముఖం వాచిపోయారు. భర్తలకు చెప్పుకున్నా ఫలితం లేకపోవడంతో వాళ్ళు తమలో తాము మనస్తాపం చెందసాగారు. ఎప్పుడైనా అత్తగారు ఏ ఊరైనా వెళితే అప్పుడు తమకిష్టమైన పిండి వంటలన్నీ చేసుకు తినాలనుకునేవారు. అయితే పార్వతమ్మ ఒక పట్టాన ఎక్కడికి వెళ్ళేది కాదు. ఒకసారి పార్వతమ్మకు పక్క ఊళ్ళోనే ఉన్న తమ్ముడి దగ్గర నుంచి కబురొచ్చింది. ఆమె మర్నాడు ప్రయాణం పెట్టుకున్నది. ఆ క్షణం నుంచి కోడళ్ల ముఖాలు వెలిగిపోయాయి. కళ్ళతోనే మాట్లాడుకున్నారు, గుసగుసలాడుకున్నారు. తెలివైన పార్వతమ్మ ఇదంతా గ్రహించింది. అయినా ఏం తెలియనట్లు అమాయకంగా ఉండిపోయింది. ఆ రాత్రి పార్వతమ్మ పడుకున్న తర్వాత నలుగురు కోడళ్ళు పెరట్లోని తులసి కోట దగ్గర సమావేశమయ్యారు. ఇంట్లో అత్తగారుండని రెండు రోజులు తమకిష్టమైన వంటకాలన్నీ చేసుకు తినేయాలని నిర్ణయించుకున్నారు. పెద్ద కోడలు తనకు నేతిగారెలు తినాలని ఉన్నదన్నది. రెండో కోడలు తనకు జీడిపప్పు పాకమంటే ప్రాణం అన్నది. నాకు కోవా గజ్జికాయలంటే ఇష్టం అన్నది మూడో కోడలు. హల్వా పూరీలంటే అబ్బా అంటూ నాలుక చప్పరించింది నాలుగో ఆవిడ. ఇలా మాట్లాడుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. మర్నాడు తినబోయే వాటి గురించి ఆలోచిస్తున్న వాళ్ళెవ్వరికీ నిద్ర రాలేదు. అయితే నిద్ర నటించి వాళ్ళ మాటలన్నీ అత్తగారు చాటు నుంచి విన్నదన్న సంగతి పాపం వాళ్ళెవ్వరికూ తెలియదు. తెల్లవారుతూనే పార్వతమ్మ తమ రెండడ్ల బండిలో ప్రయాణమై వెళ్ళిపోయింది. ఆమె ఎప్పుడు వెళ్తుందా, ఎప్పుడు పిండి వంటలు ఏర్పాటు చేసుకుందామా అని ఎదురు చూస్తున్న కోడళ్ళు నలుగురు ఆమె వెళ్ళిన కాసేపటికే తమకు కావాల్సిన సరుకులన్నీ తెప్పించుకున్నారు. గారెలకు పప్పు నానబోసుకున్నారు. నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, పప్పుచారు లాంటివి తయారు చేసి భర్తల విస్తళ్లలో వడ్డించారు. వాళ్లకు చాలా రోజుల తర్వాత మంచి భోజనం చేస్తున్నామని ఆనందంగా ఉన్నా తల్లికి తెలిస్తే ఏమంటుందో అని హడలిపోసాగారు. అయితే నలుగురు కోడళ్ళు వాళ్లకు రకరకాలుగా నచ్చ చెప్పి అత్తగారికి సంగతి చెప్పొద్దని వాళ్ళ నుంచి వాగ్దానాలు తీసుకున్నారు.
అన్నదమ్ములు నలుగురు పట్టణానికి ప్రయాణమయ్యాక కోడళ్ళు పిండి వంటల పని ప్రారంభించారు. ముందుగా నెయ్యి కరిగించారు, తర్వాత పప్పు రుబ్బారు. ఇక పొయ్యి వెలిగిద్దామనుకుంటూ ఉండగా ఎవరో వీధి తలుపు తట్టిన శబ్దమైంది. పెద్ద కోడలు వెళ్ళి తలుపు తెరిచి చూస్తూనే కొయ్యబారిపోయింది. ఎదురుగా అత్త పార్వతమ్మ. పార్వతమ్మ చేతిలో ఒక బుట్ట పట్టుకుని ఆయాసపడిపోతూ, అబ్బా ఏమెండలు ఏమెండలు, ప్రయాణం అర్ధాంతరంగా ఆపుకుని తిరిగి రావాల్సి వచ్చింది అంటూ లోపలికొచ్చింది. అత్తగారి గొంతు వింటూనే కోడళ్ళు నిలువునా వణికిపోతూ మైదా రవ్వ, పంచదార లాంటివన్నీ గబగబా దాచేసి నడవాలోకి వచ్చారు. ఏమిటే ఈ నేతి వాసన అన్నది పార్వతమ్మ ముక్కుపుటాలు పెద్దవి చేస్తూ. అబ్బే ఏం లేదత్తయ్యా, నెయ్యి అయిపోతే వెన్న కరగబెట్టా అన్నది పెద్ద కోడలు. మిగతా ముగ్గురు కోడళ్ళు ఆమెకు వంత పాడారు. అన్నట్లు నెయ్యి అంటే గుర్తొచ్చింది, మధ్యలోనే ఆగిపోయిన నా ప్రయాణంలో ఒక తమాషా జరిగింది అన్నది పార్వతమ్మ దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చుంటూ. ఏమిటో తమాషా అత్తయ్యా అంటూ కోడళ్ళు నలుగురు ఆమె చుట్టూ చేరారు. నేను మన బండిలో బయలుదేరానా, సరిగ్గా మా తమ్ముడు ఊరుకు యువతలు ఉన్న అడవి చేరేసరికి అక్కడ మన ఎద్దుల్లో ఒక దాని కాల్లో పెద్ద ముళ్ళు ఒకటి గుచ్చుకున్నది. దాంతో అది కాలు తీసి కాయలు కాలు వేయలేకపోతుంటే పాలేరు ముళ్ళు తీసేందుకు పూనుకున్నాడు. నేను అంత దూరంలో ఉన్న ఒక పాడుబడ్డ మండపం దగ్గరికి వెళ్ళాను కాసేపు కూర్చుందామని. చిత్రంగా అక్కడ నేతిగారెల వాసన గుప్పున కొట్టింది అంటూ క్షణమాగింది పార్వతమ్మ. నేతిగారెల మాట వింటూనే తుల్లిపడి సర్దుకున్నది పెద్ద కోడలు. పార్వతమ్మ చిన్నగా నవ్వి, సంగతేమిటో తెలుసుకుందామని నేను అటుకేసి బయలుదేరాను. కొద్ది దూరంలో పెద్ద పెద్ద కోవా గజ్జికాయల్లాంటి గుడ్లు కొన్ని కనిపించాయి. అవి దేని గుడ్లో అర్థం కాక మరి కాస్త ముందుకు నడిచాను. అంతే, నా గుండె దడదడలాడింది అని ఆగింది పార్వతమ్మ. అక్కడ ఏం కనిపించింది అత్తయ్యా అని అడిగింది కోవా గజ్జికాయల మాట వినగానే అదురుకున్న మూడో కోడలు తన అదురును కప్పిపుచ్చుకుంటూ. ఆ అదే చెప్పొస్తున్నాను. అక్కడ ఒక గోధుమ వన్నె తాచు పడగ విప్పి ఆడుతున్నది. దాని పడగ ఎలా ఉందనుకున్నారు? ఇంత పెద్దగా అచ్చం హల్వా పూరిలా నిగనిగలాడుతుందనుకోండి అన్నది పార్వతమ్మ. తర్వాత ఏం జరిగింది అత్తయ్య అని నీరసంగా అడిగింది హల్వా పూరీలంటే తగని ఇష్టమనే నాలుగో కోడలు. వినండి మరి, ఆ పామును చూసేసరికి నా గుండె ఆగినట్లయింది. వెనక్కి తిరిగి పారిపోదామా అనుకునేంతలో అక్కడికొక సాధువు వచ్చాడు. ఆయన చేతిలో అరిటాకులతో చుట్టిన పెద్ద పొట్లం ఉన్నది. కంగారు పడుతున్న నన్ను చూసి ఆయన చిరునవ్వు నవ్వి, అది దేవతాసర్పం అది ఉన్న చోట నేతిగారెల వాసన వస్తుందని, దాని పడగ అచ్చం హల్వా పూరిలా ఉంటుందని, దాని గుడ్లు ఇతర పాముల గుడ్లలా కాకుండా చాలా పెద్దవిగా చూడటానికి కోవా గజ్జికాయల్లా ఉంటాయని చెప్పాడు. తర్వాత ఆయన తన చేతిలోని పొట్లం విప్పి పాము ముందర పెట్టాడు. అదేమిటనుకున్నారు? బంగారం రంగులో ఉన్న జీడిపప్పు పాకం అన్నది పార్వతమ్మ. జీడిపప్పు పాకమా అని తడారిపోయిన గొంతుతో అని వెలవెలపోయింది అది ఇష్టమని చెప్పిన రెండో కోడలు. అవును, ఆ దేవతాసర్పం దాన్ని వాసన చూశాక ప్రసాదంగా స్వీకరిస్తాడట సాధువు అన్నది పార్వతమ్మ. ఇంత విన్నాక కోడళ్ళు నలుగురికి తాము వేసిన పథకం అత్తగారికి తెలిసిపోయిందని, అందుకే ఈ పాము కథ అల్లిందని తెలిసిపోయింది. వాళ్ళు నలుగురు క్షమించమంటూ అత్తగారి పాదాల మీద పడిపోయారు. పార్వతమ్మ ఆప్యాయంగా అందరినీ లేవదీసి, అది సరే కానీ ముందు ఈ బుట్టలో ఏమున్నదో బయటికి తీయండి అన్నది ఆజ్ఞాపిస్తున్నట్లు. కోడళ్ళు బుట్టలోని వాటిని బయటికి తీశారు. వాళ్ళకు ఎంతో ఆనందం. బుట్ట నిండుగా వాళ్ళకిష్టమైన పిండి వంటలు. ఆనందాశ్చర్యాలతో తన కేసి చూస్తున్న కోడళ్లతో పార్వతమ్మ, క్షమించాల్సింది నేను కాదు, మీరే నన్ను క్షమించాలి. కొండంత సంపద ఉన్నా మిమ్మల్ని తిండికి కూడా ముఖం వాచేలా చేశాను. ఉన్నది అనుభవించడానికి కాకపోతే మరెందుకు? ఈనాటి నుంచి మీకేం కావాలన్నా నిర్భయంగా నిస్సంకోచంగా చేసుకుని తినండి. నాకు కూడా ఇంత పెట్టండి అన్నది నవ్వుతూ. అత్తగారి మాటలకు కోడళ్ళు ఎంతగానో మురిసిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. Thank you for watching.